ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు స్పందించే ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ శ్రేణులు. మరి గత నాలుగు రోజులుగా మంచినీళ్ళు రావట్లేదేమని అయ్యో అయ్యో రామచంద్ర అని ప్రజలందరూ కూడా వివిధ మాధ్యమాల ద్వారా, ఫోన్ కాల్స్ ద్వారా రోడెంబడ పోతుంటే కాలనీలలో ఎదురైనటువంటి చాలామంది బస్తీవాసులు రెండు రోజులు అయిపోయింది, ఇంకా రెండు రోజులు కూడా నీళ్లు రావట ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మా దృష్టికి తీసుకొస్తే ప్రజల యొక్క విజ్ఞప్తి మేరకు మరి ఇక్కడ అధికారులు అయితే ఇందాక పెద్దలు జగపతన చెప్పినట్టు మున్సిపల్ పాలకవర్గం అయిపోయిన తర్వాత అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ పూర్తి స్థాయిలో వారి పర్యవేక్షణ లేదు. కనీసం కలెక్టర్ గారికి అయినా స్థానిక సంస్థలకు వారు ఇన్ఛార్జ్గా ఉన్నారు కాబట్టి కలెక్టర్ గారి దృష్టిలో పెట్టాలని నేను రిప్రజెంటేషన్ ఇచ్చింది. మరి తర్వాత నాయకులు, కాంగ్రెస్ నాయకులు మెప్పు కోసం మరి మాజీ చైర్మన్ గారు, మాజీ కౌన్సిలర్స్ గారు కొన్ని విషయాలు మీడియా ద్వారా మాట్లాడడం జరిగింది. మీకు అవగాహన లేకపోతే అవగాహన పెంచుకొని మాట్లాడాలి. రాజకీయాల కోసం బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు చేయలేదు. కరోనా లాంటి విపత్కర సమయంలో కూడా ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో మంత్రిగా, జిల్లా మంత్రి గారితో మొదలు పెడితే కింది స్థాయి కార్యకర్త వరకు కూడా మేము ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకునే గుణం ఆ ఆ లక్ష్యం బీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ శ్రేణులకు ఉన్నది. ఓట్ల కోసం స్థానిక సంస్థలను మాట్లాడతారు మాజీ చైర్మన్ గారు. నాట్లప్పుడు రైతు భరోసా, రైతు బంద్ చేసిన గుణం కేసీఆర్ గారిది. ఓట్లు వస్తున్నాయని రైతు భరోసా మూడు దఫాలు ఎగ్గొట్టి రైతు భరోసా వేసినటువంటి పార్టీ మీ రేవంత్ రెడ్డిది, మీది మీ కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి నుంచి మొదలు పెడితే ఈ స్థానికంగా ఉన్నటువంటి ఇక్కడ నాయకుల దాకా కూడా అవగాహన లేని అవగాహన రాహిత్యం మాటలే. ఏం మాట్లాడిన చైర్మన్ గారు, మాజీ చైర్మన్ గారు? ఎప్పటికప్పుడు మేము నిత్య పర్యవేక్షణ చేసినాం, మంచినీళ్ళు ఎక్కడికక్కడ అందించినాం, ట్యాంకర్ పంపినాం, రెండు వందల యాభై బోర్లు నడుస్తున్నాయి అని మాట్లాడింది. వస్తారా మీరు? రేపు ఉదయం ఇక్కడ ఉన్నటువంటి మేము అందరం కూడా వస్తాం. మెదక్ పట్టణంలో రెండు వందలకు పది ఇరవై అటు ఇటుగా పవర్ పాయింట్ సింగిల్ సింగిల్ ఫేజ్ కావచ్చు, ఫైవ్ మోటార్లు కావచ్చు ఉంటాయి. వాటిలో కూడా దాదాపు ఒక ముప్పై మోటార్ల వరకు శ్మశాన వాటికలు, గుడులల్లా, లోపల వాళ్ళ కంట్రోల్లా, వివిధ కుల సంఘాల కంట్రోల్లా ప్రజలకు అవసరం అంటే ఆ జాతరలప్పుడు, పండుగలప్పుడు, పబ్బాలప్పుడు వాళ్ళ కంపౌండ్ లోపల శ్మశాన వాటిక పోయి నీళ్ళు తీసుకొచ్చుకుంటారండి ఎవరన్నా? మా నవాపేట ప్రాంతంలో బీరప్ప గుడి అని ఉంటుంది, ఊరవతలు ఉంటుంది, ఒక కిలోమీటర్ ఉంటుంది. అక్కడ పోయి ఆ గుడి అవసరాల కోసం జాతర అప్పుడు వాడుకుంటాం. ఆ దాన్ని కూడా మీరు మున్సిపల్ లెక్కలలో చూపించి రెండు వందల యాభై కాదు, ఆ వీటితో కలిపి కూడా రెండు వందల పై చిలుకు మోటార్లు ఎక్కడ కూడా ఉండవు. రెండు వందల యాభై మోటార్లు నిర్విరామంగా నడిచినాయట. మూడు ట్యాంకర్లతో ఎట్లా పనిచేస్తారండి మీరు? కానీ మీకు ఎమ్మెల్యే కానీ పూర్తి స్థాయిలో అవగాహన లేకుండా, పూర్తి స్థాయిలో అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకునే పరిస్థితి లేక ఏం జరిగింది, పైపులు వలిగిపోయినాయి అని మాట్లాడారు. మీకు తెలుసా అసలు అక్కడ ఏం జరిగిందో? సింగూరు నుంచి మిషన్ భగీరథ పైప్ లైన్ మెదక్ పట్టణ అవసరాల కోసం వేసిన క్రమంలో ఆ పైప్ లైన్ తర్వాత చెక్ డ్యామ్ అక్కడ ఏర్పాటు చేసిరు. ఆ చెక్ డ్యామ్ నుంచి పైప్ లైన్ డైవర్షన్ చేసే క్రమంలో డైవర్షన్ చేసుకోవడానికి వారు ముందుగా మనకు వాటర్ సప్లై బంద్ ఉంటుందని చెప్పి రెండు రోజులు చెప్పడం జరిగింది.
వాస్తవం అది. ఆ డైవర్షన్ చేసే క్రమంలో మనకు నోటీస్ ఇచ్చిన తర్వాత మీడియా ద్వారా కమిషనర్ గారు వివిధ మాధ్యమాల ద్వారా రెండు రోజులు సప్లై బంద్ ఉంటుందంటే దాన్ని డైవర్షన్ చేసే క్రమంలో పైప్ లైన్ పగిలిపోయింది. అప్పుడు ముందుగా పైప్ లైన్ పగిలిపోలేదు. అత్యవసరంగా పైప్ లైన్ పగిలిపోతే చర్యలు ఒక రకంగా ఉండాలి. ముందస్తుగా డైవర్షన్ చేయాలి పైప్ లైన్ అన్నప్పుడు ముందస్తుగా ఆలోచన ఉండాలి. కమిషనర్ గారు ఏం చేస్తున్నారండి మీరు? తమాషానా? ఇంకా మేము ప్రజాస్వామ్య పద్ధతిలో కలెక్టర్ గారికి మీ మీ పొరపాట్లు, మీ సమన్వయ లోపం, ఎక్కడ కమిషనర్ గారు ఉన్నారు, ఎక్కడ డిఈ గారు ఉన్నారంటే పైప్ లైన్ దగ్గర మూడు రోజులు నాలుగు రోజుల నుంచి వాటర్ రాకపోతే ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కానీ, మున్సిపల్ అధికారులు కానీ, మిషన్ భగీరథ అధికారులు కానీ ఎక్కడ సమన్వయం ఉన్నది అడుగుతున్నాం మేము. ఎవరు ప్రశ్నించే గొంతుకలకు బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తుంది తప్పకుండా. రేపు కూడా పనిచేస్తాం, ఎక్కడికక్కడ నిలదీస్తాం. మీ ఇచ్చిన హామీల మేము వెంబడబడతాం. ఇప్పుడు ప్రజలు నీళ్లు లేక ఇబ్బంది పడతారు. డబుల్ బెడ్రూమ్ కాడ నీళ్ళు అడిగితే కమిషనర్ ఏం మాట్లాడతావు? ఇంటి పన్ను కడతామని మాట్లాడతావు, ఇంటి పన్ను కడితే నేను సర్వీస్ చేస్తాను మాట్లాడతావు. మూడు ట్యాంకర్లు పెట్టి మాట్లాడుతూ ఉంటాం. రెండు రోజుల ముందు మీరు పైప్ లైన్ డైవర్స్ అయినప్పుడు ఇంకో నాలుగు ట్యాంకర్లు అప్పటికప్పుడు అద్దెకు తీసుకొని పనిచేయాల్సి వస్తుంది. శానిటేషన్ చేస్తాం. వర్ష